హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. శని ప్రభావం నుండి కలిగే బాధలు తొలగిపోవాలన్నా, అనారోగ్య సమస్యలు దూరం అవ్వాలన్నా, మంచి బుద్ధి కలగాలన్నా ఆంజనేయ స్వామివారి పూజ ఎంతో ప్రాముఖ్యమైనది. అయితే వైశాఖ మాసంలో బహుళ దశమి రోజున మనం హనుమాన్ జయంతిగా జరుపుకుంటాము. కొన్ని ప్రాంతాల వారు చైత్రమాసంలో జరుపుకుంటారు. అయితే ఈ వైశాఖ మాసంలో బహుళ దశమి
జూన్ 1వ తేదీ శనివారం రోజున వచ్చింది.
ఆ రోజున ప్రత్యేకంగా ఆంజనేయ స్వామి వారిని పూజించటం వలన ఎటువంటి అనారోగ్య సమస్య అయినా దూరం అవుతుంది, ధైర్యం వస్తుంది, ఆయుర ఆరోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు కూడా వస్తాయి. అయితే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కోసం హనుమాన్ జయంతి రోజున ప్రత్యేకంగా ఏ విధంగా పూజ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుపబోతున్నాను. హనుమాన్ జయంతి అంటే ఆ రోజున అందరికీ కూడా ప్రత్యేకమైన పర్వదినము. మాకైతే ఇంకా ఎంతో సంతోషకరమైన రోజు కూడా. మా ఇంటి మహాలక్ష్మి మా పాప కూడా హనుమాన్ జయంతి రోజే పుట్టింది. అందుకే మాకైతే ఇంకా ప్రత్యేకమైనదిగా భావిస్తాము. మనం ఎటువంటి పర్వదినమైనా సరే ఉదయాన్నే లేచి ఇల్లంతా శుద్ధి చేసుకొని తలస్నానం చేసి పూజ కొరకు పీఠం ఏర్పాటు చేసుకుంటాము. అదేవిధంగా పీఠం ఏర్పాటు చేసుకోవాలి. ఈ పూజని మనం పూజా మందిరంలో చేసుకోవచ్చు. కాకపోతే ఇలా సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకుంటే ఆ రోజంతా కూడా ఎంతో పండుగ వాతావరణం ఉంటుంది. అలానే మనం పాటించవలసిన నియమాలు శ్రద్ధగా పాటించగలుగుతాము. ఇంట్లో పీఠం అలా కనిపిస్తూ ఉంటే ఆ రోజంతా కూడా ఆ స్వామివారి ఆలోచనలో ఉండిపోతాము. అందుకే చక్కగా పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒక పీట మీద టవల్ కానీ జాకెట్ ముక్క కానీ పరుచుకొని దాని మీద 3 గుప్పెలు కానీ 5 గుప్పెలు కానీ బియ్యం పోయాలి. బియ్యం మీద పసుపు కుంకుమ ఉంచి ఆ బియ్యం మీద ఆంజనేయ స్వామి వారి ఫోటోను పెట్టుకోవాలి. అయితే కొత్తగా తెచ్చుకునే వారైతే పంచముఖ ఆంజనేయ స్వామి వారిని తెచ్చుకోండి, చాలా మంచిది. ఒకవేళ ఆంజనేయ స్వామి వారి ఫోటో ఇంట్లో ఉంటే ఏది ఉంటే అది పెట్టుకోవచ్చు. ఆంజనేయ స్వామి వారికి కుంకుమ బొట్టు అలంకరించకూడదు, సింధూరంతో బొట్టు పెట్టాలి. చక్కగా సింధూరంతో అలంకరించి స్వామివారికి ప్రీతికరమైన మాలలు సమర్పించాలి. స్వామివారికి తమలపాకుల మాల అంటే మహాప్రీతికరము. అశోకవనంలో ఉన్న సీతమ్మ వారికి హనుమంతుడు రాములవారి సందేశం చెప్పినప్పుడు అమ్మవారు ఆనందంతో హనుమంతునికి తమలపాకుల మాల వేశారంట. దగ్గరలో ఏమి పువ్వులు కనిపించకపోవడంతో తమలపాకుల దండ వేశారని, అందుకే హనుమంతుల వారికి తమలపాకుల దండ అంటే మహాప్రీతికరము అని చెప్తారు. అదేవిధంగా ఆంజనేయ స్వామి వారికి ఎంతో ప్రీతికరమైన అప్పాల మాల కానీ వడమాల కానీ బూరెల మాల కానీ వేస్తే చాలా మంచిది. మన వీలుని బట్టి ఏవైనా మాల చేసి సమర్పించవచ్చు. అదేవిధంగా ఆంజనేయ స్వామి వారికి ఎరుపు రంగు పుష్పాలంటే మహాప్రీతికరము. ఎరుపు రంగు పుష్పాలతో అలంకరించిన స్వామివారికి పూజించిన చాలా మంచిది. ఆంజనేయ స్వామివారికి అలానే వినాయకునికి పిల్లలు పూజ చేస్తే చాలా మంచిది అని చెప్తారు. అంటే ఆంజనేయ స్వామికి పూజ చేయటం వలన వారికి ఎటువంటి భయాలున్నా తొలగిపోతాయి, ధైర్యం వస్తుంది, అలానే చక్కని బుద్ధి వస్తుంది అని చెప్తారు. అందుకే ఆంజనేయ స్వామికి వినాయకునికి ప్రత్యేకంగా పూజ చేసినప్పుడు పిల్లలతో చేయించడానికి ప్రయత్నించండి, చాలా మంచిది. నార్మల్గా అయితే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు, కానీ వైశాఖ మాసంలో వచ్చే హనుమాన్ జయంతి మనకి ఎప్పుడు కూడా సమ్మర్ హాలిడేస్లో వస్తుంది కాబట్టి పిల్లలతో పూజ చేయించడానికి ప్రయత్నించండి, చాలా మంచిది. అందుకే వినాయక చవితి పూజ రోజు కూడా ఖచ్చితంగా పిల్లలతో పూజ చేయిస్తే చాలా మంచిది అని చెప్తారు. అదేవిధంగా మనం పిల్లల్ని పూజలో కూర్చోబెట్టుకొని పూజా విధానం చూపించడం వలన వాళ్ళకి నెమ్మదిగా పూజ ఎలా చేయాలి అనేది తెలుస్తూ ఉంటుంది. మనం ఏ పూజ చేయాలన్నా ఏ వ్రతం చేయాలన్నా ముందుగా గణపతిని పూజిస్తాము. పసుపు గణపతిని కానీ లేదా గణపతి విగ్రహాన్ని కానీ పెట్టుకొని గణపతికి దీపధూప నైవేద్యాలు సమర్పించాలి. అదేవిధంగా పూజలో ఆంజనేయ స్వామి విగ్రహం కానీ లేదా రామ్ పరివార్ విగ్రహం కానీ ఉంటే పెట్టుకోవచ్చు. విగ్రహమే కాకుండా ఆంజనేయ స్వామి వారి ఫోటోతో పాటు రాముల వారి ఫోటో కూడా పెట్టుకోవచ్చు.
అయితే ఈసారి శనివారం రోజున వచ్చింది కాబట్టి హనుమాన్ జయంతి ఇంకా విశేషంగా భావించాలి. ఆంజనేయ స్వామికి శనివారం అంటే కూడా ఎంతో ప్రీతికరము.
పిల్లలు పూజ చేయటం వలన వీడియోకి అడ్డొస్తూ ఉన్నారు, అందుకే కొంచెం వీడియో షేక్ అవుతూ ఉంది. మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈరోజు ఆంజనేయ స్వామి వారి దగ్గర తమలపాకుల మీద శ్రీరామ అని రాసి పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. ఆకు పూజ చేసినంత ఫలితం లభిస్తుంది. ఇలా తమలపాకులపై శ్రీరామ అని రాసి మాల కట్టి కూడా స్వామివారికి సమర్పించవచ్చు, లేదా సింధూరంతో బొట్లు పెట్టుకొని కూడా స్వామివారి దగ్గర పెట్టుకోవచ్చు. అయితే స్వామివారికి 5 అనే సంఖ్య మహాప్రీతికరమైనది. అందుకే స్వామివారి దగ్గర ఏం చేసినా 5 సంఖ్యలో చేస్తే చాలా మంచిది. దీపారాధన చేసి దీపానికి కుంకుమ అలంకరించి అక్షింతలు పుష్పం సమర్పించాలి. ఆ తర్వాత గణపతికి ధూపం చూపించి నైవేద్యంగా బెల్లం ముక్క కానీ లేదా ఏదైనా పండు కానీ సమర్పించాలి. ఆ తర్వాత గణపతికి కర్పూర నీరాజనం సమర్పించాలి. హనుమాన్ జయంతి రోజున తప్పకుండా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. గుడికి వెళ్ళి అక్కడ నువ్వుల నూనెతో స్వామివారికి దీపారాధన చేస్తే చాలా మంచిది. అదేవిధంగా 5 ప్రదక్షిణలు చేయాలి. స్వామివారికి 5 అనే సంఖ్య మహాప్రీతికరం కాబట్టి స్వామివారికి ఎప్పుడు ప్రదక్షిణలు చేసినా 5 సంఖ్యలో చేయాలి. మనం దేవతామూర్తులకి 3 సార్లు ప్రదక్షిణ చేస్తాము, కానీ ఆంజనేయ స్వామి వారికి మాత్రం ఎప్పుడూ కూడా 5 సార్లు ప్రదక్షిణ చేయాలి. శని ప్రభావం ఉంటే ఇంట్లో ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి, మానసికంగా ప్రశాంతత ఉండదు, కలతలు వస్తూ ఉంటాయి. ఆంజనేయ స్వామి వారిని పూజించడం వలన శని బాధలు తొలగిపోతాయి, ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ఆంజనేయ స్వామి వారికి కొంతమంది సంకల్పంతో పూజ చేసుకుంటారు. చైత్ర పౌర్ణమి నుండి వైశాఖ బహుళ దశమి వరకు, అంటే మధ్యలో 41 రోజులు ఉంటాయి. ఈ 41 రోజులు కూడా సంకల్పంతో హనుమాన్ చాలీసా చదువుతారు. ప్రతిరోజు కూడా ఒకసారి సంకల్పం కానీ లేదా 3 సార్లు 5 సార్లు సంకల్పం తీసుకునేవారు ఉంటారు.
ముఖ్యంగా సంతానం లేని వారు కూడా ఈ 41 రోజుల పాటు హనుమాన్ చాలీసా చదువుకొని పండుని నివేదన చేసి ఆ పండుని ప్రసాదంగా స్వీకరిస్తారు. అలా చేయటం వలన తప్పకుండా సంతానం కలుగుతుంది అని చెప్తారు. మనకి ఎటువంటి కోరిక ఉన్నా సంకల్పంతో 41 రోజుల పాటు పూజ చేస్తే తప్పకుండా నెరవేరుతుంది అని చెప్తారు. తమలపాకుల్ని స్వామివారి పాదాల దగ్గర ఉంచి స్వామివారికి పూజ చేసుకోవాలి. స్వామివారికి పసుపు, సింధూరము, గంధము, అక్షింతలు, పువ్వులు, వస్త్రము సమర్పించాలి. స్వామివారికి కుంకుమ కూడా సమర్పించరు. కుంకుమ ప్లేస్లో సింధూరం సమర్పించాలి. అదేవిధంగా సింధూరం వస్త్రం ఎలా తయారు చేసుకోవాలి, సింధూరం అక్షింతలు, సింధూరం ఒత్తులు ఇవన్నీ ఎలా తయారు చేసుకోవాలి అనేది మన వీడియోస్లో ఆల్రెడీ షేర్ చేశానండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒకసారి చూడండి. మనం ఆంజనేయ స్వామి వారికి పూజ చేసిన రోజు తప్పకుండా రాముల వారికి కూడా పూజ చేసుకోవాలి. రాముల వారికి పూజ చేసుకోవడం అంటే ఫోటో పెట్టుకున్నా పెట్టుకోకపోయినా రాముల వారి అష్టోత్తర శతనామావళి చదువుకున్నా సరిపోతుంది. లేదా శ్రీరామ రామ రామేతి శ్లోకాన్ని తప్పకుండా చదువుకోండి. మనం ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం పొందాలి అంటే అక్కడ రామకీర్తన జరగాలి అంటారు. ఎక్కడైతే రామకీర్తన జరుగుతుందో, ఎక్కడైతే రామభజన జరుగుతుందో అక్కడ ఆంజనేయ స్వామి వారు సంతోషంతో ఆనంద బాష్పాలు కారుస్తూ చేతులు జోడించి అక్కడే కూర్చుంటారు అని చెప్తారు. అందుకే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం పొందాలి అంటే తప్పకుండా రామకీర్తన జరగాలి. అదేవిధంగా ఆంజనేయ స్వామి వారి అష్టోత్తర శతనామావళి, సహస్రనామాలు, హనుమాన్ చాలీసా, ఆంజనేయ దండకము ఇవన్నీ చదువుకుంటూ సింధూరంతో, సింధూరం అక్షింతలతో పూజ చేసుకోవాలి. తమలపాకు పెట్టుకుని తమలపాకు మీద సింధూరం సమర్పిస్తూ పూజ చేసుకుంటే మనం తర్వాత సింధూరాన్ని ధరించడానికి ఉపయోగించుకోవడానికి వీలుగా ఉంటుంది. అలానే మనం పీఠం ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి పీట మీద ఎక్కడ తమలపాకు పెట్టి ఇలా సమర్పించినా సరే స్వామివారికి సమర్పించినట్లే. సింధూరము అలానే సింధూరం అక్షింతలతో పాటు స్వామివారికి ఎంతో ప్రీతికరమైన మల్లె పువ్వులు, మందారం పువ్వులు, తామర పువ్వులు, తులసి దళాలు వీటన్నిటితో కూడా పూజ చేసుకోవచ్చు. అష్టోత్తరాలు చదువుకుంటూ తమలపాకులతో కూడా పూజ చేసుకోవచ్చు. స్వామివారికి సింధూరం అంటే మహాప్రీతికరం కాబట్టి తప్పకుండా సింధూరంతో అయితే పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. అలానే ఆ రోజు పూజ చేసుకునేటప్పుడు కూడా సింధూరం రంగులో వస్త్రాలు ధరించడానికి ప్రయత్నించండి.
అలానే పూజ తర్వాత తప్పకుండా గుడికి వెళ్ళడానికి ప్రయత్నించండి. మనకి వీలుంటే గుడికి వెళ్ళినప్పుడు కొంతమందికైనా హనుమాన్ చాలీసా పుస్తకాలు ఇస్తే కూడా చాలా మంచిది. వీలుంటే తాంబూలం ఇచ్చి దాంతోపాటు హనుమాన్ చాలీసా పుస్తకాలు ఇవ్వండి. అదేవిధంగా ఆ రోజు అస్సలు నాన్ వెజ్ తినకూడదు. మనకి వీలున్నంతలో మన వీలుని బట్టి దాన ధర్మాలు చేస్తే కూడా చాలా మంచిది. అన్నదానం చేస్తే మరీ మంచిది. కాకపోతే అందరికీ చేసేంత వీలుండదు కాబట్టి, ఇది సమ్మర్ కాబట్టి మజ్జిగ ప్యాకెట్ లాంటివి దానం చేసినా చాలా మంచిది. ఒకవేళ మనకి వీలుంటే ఇంట్లో ఆ రోజు హనుమాన్ చాలీసా కూడా పెట్టించుకోవచ్చు.
కొంతమంది భక్తుల్ని పిలిచి హనుమాన్ చాలీసా పెట్టించుకొని వారందరికీ తాంబూలం ఇచ్చి హనుమాన్ చాలీసా పుస్తకాలు ఇచ్చి స్వామివారి ప్రసాదాన్ని పెట్టి పంపిస్తే కూడా చాలా మంచిది. వీలుంటే ఒక్క పూట భోజనం చేయండి. ఆంజనేయ స్వామి వారికి ఇష్టమైన రోజు అంటే మంగళవారం రోజున ఉపవాసం చేయటం వలన మన మీద ఎటువంటి నరదృష్టి నరఘోష ఉంటే తొలగిపోతుంది అని చెప్తారు. నేనైతే చాలా కాలం నుండి మంగళవారం రోజు ఉపవాసం చేస్తున్నాను. నేను చదువుకునే రోజుల్లో నేను ఒకసారి గుడికి వెళ్ళినప్పుడు ఏదో మనోవేదంతో వెళ్ళాను. ఆ టైంలో పంతులు గారు నన్ను ప్రశ్నించారు, ఎందుకు అలా ఉన్నావని. కానీ నాకు కూడా ఎందుకు అలా ఉన్నానో తెలీదు, మనసు అయితే ప్రశాంతంగా లేదు అని అర్థమైంది. అప్పుడు పంతులు గారు చెప్పారు, నీ మీద నరదృష్టి నరఘోష ఉన్నట్లుగా ఉంది, నీవు వీలుంటే ప్రతి మంగళవారం కూడా ఉపవాసం చేయి అని చెప్పారు. కానీ చదువుకునే రోజుల్లో ఉపవాసం చేయలేం కదా. అయితే మా అమ్మ నా కోసం ప్రతి మంగళవారం కూడా ఉపవాసం చేస్తూ వచ్చింది. నేను ప్రశాంతంగా ఉండడం కోసం ప్రతి మంగళవారం కూడా ఉపవాసం చేస్తూ వచ్చింది. నేను ఎప్పుడైతే ఉపవాసం చేయగలను అనుకున్నానో అప్పటి నుండి నేను ప్రతి మంగళవారం ఉపవాసం చేస్తున్నాను. స్వామివారికి ప్రీతికరమైన అన్నిటితో పూజ చేసుకున్న తర్వాత ఈరోజు పూజలో 5 ఒత్తుల దీపారాధన చేస్తే చాలా మంచిది. అయితే సింధూరం ఒత్తులతో దీపారాధన చేశాను. ఈ ఒత్తులు ఎలా తయారు చేసుకోవాలో కూడా వీడియో ఉందండి, లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఒకవేళ సింధూరం ఒత్తులు చేసుకోలేకపోతే 5 ఒత్తులతో దీపారాధన చేసుకోండి. 5 ఒత్తులు అంటే ఒక్కొక్క ఒత్తులో 2 ఒత్తులు కలుపుకొని అంటే 10 ఒత్తుల్ని 5 ఒత్తుల్లాగా పెట్టుకొని వెలిగించుకోవాలి. ఈ 5 ఒత్తుల దీపారాధన తప్పకుండా నువ్వుల నూనెతో చేయడానికి ప్రయత్నించండి. దీపారాధన చేసి దీపానికి కుంకుమ అలంకరించి అక్షింతలు పుష్పము సమర్పించాలి. ఆ తర్వాత స్వామివారికి ధూపం చూపించి నైవేద్యం సమర్పించాలి. నైవేద్యంగా బూరెలు కానీ అప్పాలు కానీ వడలు కానీ మన వీలుని బట్టి ఏవైనా సమర్పించవచ్చు. వాటితో పాటు మామిడి పండ్లు, అరటి పండ్లు, జామ పండ్లు స్వామివారికి మహాప్రీతికరము. అయితే ఆంజనేయ స్వామి వారికి మనం ఏమి సమర్పించినా సరే 5 సంఖ్యలో సమర్పించాలి. 5 సంఖ్య స్వామివారికి ప్రీతికరం కాబట్టి బూరెలు కానీ వడలు కానీ అప్పాలు కానీ ఏవి సమర్పించినా, అలానే పండ్లు ఏవి సమర్పించినా సరే 5 సంఖ్యలో సమర్పించాలి. అలాగే తప్పకుండా కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టి స్వామివారికి కర్పూర నీరాజనం సమర్పించాలి. నేనైతే ఈరోజు స్వామివారికి బూరెలు మాల అలానే బూరెలు సమర్పించాను. చాలా తేలికగా బూరెలు ఎలా తయారు చేసుకోవాలి, మాల ఎలా కట్టాలి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. స్వామివారి దగ్గర పూజించుకున్న సింధూరాన్ని చక్కగా ఒక బాక్స్లో పోసుకొని పెట్టుకుంటే ప్రతిరోజు కూడా మనం ధరించవచ్చు. పిల్లలకు కూడా పెట్టాలి, చాలా మంచిది. అలానే పిల్లలు నైట్ నిద్రలో భయపడుతూ ఉంటారు. అలా జరగకుండా ఉండాలి అంటే పడుకునే ముందు స్నానం చేసిన తర్వాత లేదా కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత బొట్టును పెట్టండి. నైటు ఎటువంటి పీడకలలు రాకుండా ఉంటాయి. అలానే స్వామివారికి పూజించిన అక్షింతలు కూడా ఒక బాక్స్లో పోసుకొని ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత తల మీద ధరిస్తే చాలా మంచిది. మరీ ముఖ్యంగా పిల్లలకైతే ఎటువంటి భయాలు లేకుండా ఉంటాయి, చెడు కలలు రాకుండా ఉంటాయి, మంచి బుద్ధి వస్తుంది, చక్కగా చదువుకుంటారు, మొండి చేయకుండా ఉంటారు, మంకు చేయకుండా ఉంటారు. అందుకే ప్రతిరోజు కూడా సింధూరంతో బొట్టు పెట్టి సింధూరం అక్షింతలు తల మీద వేయండి.
అలానే బయటకు వెళ్ళేటప్పుడు సింధూరం బొట్టు, సింధూరం అక్షింతలు ధరించడం వలన మనకి ఎటువంటి మృత్యువు దగ్గరికి రాకుండా స్వామివారు కాపాడతారు. అవి మనకి రక్షణలా పనిచేస్తాయి. ఈ విధంగా హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామి వారికి పూజ చేసుకొని ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం పొందవచ్చు. జీవితంలో ఎటువంటి సమస్యలు లేకుండా సంతోషంగా ఉంటాము. ఆ స్వామివారి అనుగ్రహం మనందరి మీద ఉండాలని, అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.